అందరికీ నమస్కారం. Dharani AgriLife ఛానల్కు స్వాగతం. మిర్చి పంటను ఆశించే అనేక రకమైన వైరస్లు మరియు వాటిని వ్యాప్తి చేసే వెక్టార్స్ గురించి మనం కిందటి వీడియోలో తెలుసుకుందాం. మరి ఇప్పుడు వాటిని మహతి ఈకోటెక్ వారి యాంటీవైరస్తో సేంద్రియ పద్ధతిలో ఎలా నియంత్రించుకోవాలో తెలుసుకుందాం. ఎలాంటి రసాయనాలు లేకుండా కేవలం సేంద్రియ పదార్థాలతో తయారు చేసిన యాంటీవైరస్ అనేది ఒక ఆర్గానిక్ పెస్టిసైడ్. ఇది వైరస్ను కట్టడి చేసి పంటను కాపాడుతుంది. మొక్కల్లో రోగనిరోధక శక్తిని పెంచి ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అలాగే దిగుబడిని కూడా పెంచుతుంది. ఇది ఎలా వాడాలంటే 200 లీటర్ల నీటిలో 500 ml యాంటీవైరస్ను కలిపి ఒక ఎకరాకు స్ప్రే చేసుకోవాలి. 15 రోజుల తర్వాత ఇంకోసారి స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇలా ఈ యాంటీవైరస్ను మీ మిర్చి పంటకు వాడినట్లయితే వైరస్ బాధ లేకుండా మంచి దిగుబడులను పొందవచ్చు. ఈ యాంటీవైరస్ను భద్రతా చర్యగా ముందే స్ప్రే చేసినట్లయితే ఇది ఇంకా ప్రభావితంగా పనిచేసి వైరస్ రాకుండా కాపాడుతుంది. యాంటీవైరస్ గురించి మరిన్ని వివరాల కోసం 7207360011 నెంబర్కి కాల్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.